ఆకుకూరల కోసము చెట్టు పైకి ఎక్కిన అమ్మాయి. ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఎప్పటిలాగే సరికొత్త వీడియోతో వచ్చా. ఈరోజు అయితే ఉపాధి పని ఆఖరి రోజు అండి, శనివారము. ఎలా చేస్తున్నాం ఏంటనేది మొత్తం వీడియోలో పూర్తిగా చూడండి, ఓకేనా? ఫస్ట్ అయితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, చూడండి, ఆకుకూరల కోసము చెట్టు పైకి ఎక్కిన అమ్మాయి. ఓకే, చూడండి, ఈ ఆకుకూరలు ఎందుకన్నది చూపిస్తా. ఇవి లేత ఆకులు చాలా బాగుంటాయండి. మా గిరిజనులు ఎక్కువగా వీటిని ఎక్కువగా సేకరించి తింటారు, ఓకేనా? ఈ ఆకు పేరు ఏంటో తెలిస్తే కామెంట్ రాయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఎంత పైకి ఎక్కి తీస్తుందో. చూడండి ఫ్రెండ్స్, చూపించితే పోతున్నాయి సుజి. చూడండి, ఇన్ని దొరికినాయండి, ఒక్క కూర అవుద్ది. ఓకే. మా ఉపాధి పని దగ్గర చూడండి, బలం మొత్తం చూపించేస్తుండ్రు. వావ్, రాళ్ళు లేవు సార్, ఏం లేవు, రాళ్ళు లేట్ లేవు. అలా పైకేసేని. చూడండి, దట్టమైన అడవుల మధ్యన మా ఉపాధి పని. పచ్చమ్మ లాగేస్తుంది. ఓ, ఏయ్, ఓ, లాగేసిందిరో, లాగేసిందిరో. లాగు, లాగు. రైట్, తోయ్. ఓ, కాలు, కాలు, కాలు. తప్సి.
మా విలేజ్ upadhi దగ్గర చూడండి. రాజువయ్యా. చూడండి, దట్టమైన అడవుల్లో మా upadhi పని. ఎంత పడుతుందో కింద కామెంట్ రాయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎంత పడుతుందో కింద కామెంట్ రాయండి ఫ్రెండ్స్. 240 అన్నారు, పడుతుందో పడదో. మనిషికి 4 మీటర్లు. చూడండి, ఆకులు తీయడానికి పారతోనే తీయాలి. ఓకే. దయచేసి కామెంట్ రాయండి ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి చూస్తున్నారు. అమ్మో, అమ్మో, అమ్మో అంటుంది శ్రీజ. లాగదు. లాగండి. Come on, start. Action. Camera. Swapna, లాగు. తల ఎందుకు దించుతావే? లాగే. మనిషికి 4 మీటర్లు కదా, చాలా కష్టము. చూడండి, అల్లక్కడ ఆ అమ్మాయి, ఈ అమ్మాయి ట్విన్స్ అండి వీళ్ళిద్దరు. ఓకే. చూడండి, మధ్య మధ్యలో రాళ్ళు తేలినాయండి. చాలా కష్టము లాగడము. చూడు, మేస్త్రి, మేస్త్రి ఆడు, మేస్త్రి ఆడు. అక్కడ ఉన్నాడు మేస్త్రి. చూడండి మేస్త్రి. ఆ పక్క రాయి కట్టు మేస్త్రి ఆడు. శ్రీజ. దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఇది విశ్రాంతి సమయం అండి. ఇది విశ్రాంతి సమయం, అందుకే హాయిగా ఉన్నారు. విశ్రాంతి టైం. ఇది అచ్చమ్మ విశ్రాంతి టైం, అందుకే కూర్చొండిపోయింది. ఉదయం 5:30కు వచ్చాము. 5:30కు వచ్చాము. ఇప్పటికి 8:30 అయింది. దోల తీరిపోయింది పనులు చేసి చేసి. చూడండి పైనాపిల్. ఏ ఊరే మీది తాబేలు? అరే, ఇది విశ్రాంతి టైం అండి. బాగా అలసిపోయారు చూడండి. పేరు పేరున ముఖాలు చూపిస్తా, ఓకేనా? చూడండి, పేరు పేరున చూపిస్తా. నొయ్యి నీరే తాగు. ఓకే, పేరు పేరున చూపిస్తా. చూడండి, పేరు పేరున చూపిస్తా. వీళ్ళిద్దరు తోడుకోడళ్ళు అండి, వీళ్ళిద్దరు చూడండి, తోడుకోడలు జగలమ్మలు వీళ్ళిద్దరు. ఇది ఈ ఆంటీ కూతురు ఇది. ఓకే, అలా వెళ్ళిపోతుంది చూడండి, పారిపోతుంది. మా గ్రూప్కి టీం లీడర్ ఆడే, పెళ్ళి కాని ప్రసాద్. తాగు నీళ్ళు. ఇంకే ఓ, అలాగనుకో. చూడండి, పేరు పేరున అందరి ముఖాలు తీస్తాను. సప్న, ఇటు చూడే. ధర్మారావు తోట వీళ్ళదే కాబట్టి వచ్చేసాడు. ఇటు చూడు. ఓకే, ఎప్పుడో గైలు అయిపోయింది. ఓలే కావ్య, తప్పోయావే, ఇటు చూడే. ఏ కాదు. లేదే, వీళ్ళు సూప్కే వచ్చినారు కదే. గోకే. ఓలే, గోకలేకపోతున్నావే. అరే, ఆగు, అద్ది.
స్టామినా తగ్గిపోయింది మామయ్య.
ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thanks friends, ఓకేనా? ఇక్కడితోని ఈ upadhi పని అయితే నేను వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. నచ్చితే ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఆకుకూరల కోసం సేమ్ ఇప్పుడు ఎలాగైతే చూస్తారో సేమ్ అలాగే చూడండి. చూడండి ఎంత పైకి ఎక్కిపోయారో. చూడండి, కామెంట్లు రాస్తున్నారు అక్కడ. చూడండి, చెట్టు పైకి ఎక్కి ఆకుకూరల కోసము కొమ్మలన్నీ నరికేస్తుండ్రు.